ఈరోజు మనము 1వ తరగతి టెక్స్ట్ బుక్ నుంచి 10వ తరగతి టెక్స్ట్ బుక్ వరకు ఉన్నటువంటి పాఠ్యాంశాలకు సంబంధించినటువంటి అర్థాలను గురించి తెలుసుకుందాము. టెక్స్ట్ బుక్స్లో 1 నుంచి 10 వరకు, 10వ తరగతి వరకు ఉన్న అర్థాలన్నింటినీ కూడాను నేను మీకు ఈ వీడియోలో వివరిస్తున్నాను. చెండాడు ఖండించడం, చంపడం. అగ్రతాంబూలం తొలి ప్రాధాన్యత. అంబకం బాణం. అరాళము వంపులు తిరిగిన బాణం. అవజ్ఞ తిరస్కారం. ఆతపం వేడి. ఆస్యం ముఖం. ఇందీవరం నల్ల కలువ. ఉడులు చుక్కలు. ఉపద్రవం ప్రమాదం. ఎలగోలు మొట్టమొదటిది. ఓఘము నీటి ప్రవాహం. కదళి అరటి. కులాలుడు కుమ్మారివాడు. కేదారము పొలము ఎర్ర కలువ. క్రేవ దిక్కు. కుంభిని భూమి నేల. గోత్సము పర్వతము. చటుల కఠినమైన. తుత్తినియలు తీవ్రంగా దెబ్బతీయు. ద్రంష్ట్ర కోర. నారాచము బాణం. నికరము గుంపు. దృశంసుడు దుష్టుడు. పికము కోకిల. పౌత్రుడు మనుమడు. ప్రస్థానం ప్రయాణం. మరాళము హంస. మక్షిక ఈగ. మృణాళము తామర పువ్వు. మృక్కడి దుర్మార్గుడు. యోష స్త్రీ. రిత్త అపవాదు చెడ్డవాడు. లంబితము వ్రేలాడేది. లేశం అత్యల్పం. వామపాదం ఎడమకాలు. వాహిని నది. విశ్రుత ఎక్కువ. వీణులు చెవులు. శరము బాణము. శారీరక గోరువంక. సారమతి న్యాయమైన బుద్ధి గలవాడు. సీరము నాగలి. సౌదామిని మెరుపు. స్థగీతం స్థిరంగా ఉండడం. స్తండీలస్య పడుకునే మంచం. హతి దెబ్బ. అంగన స్త్రీ. అంబువు నరు. అంబుజనాథుడు విష్ణువు. అకూపారం సముద్రం.
అనర్ఘ వెలకట్టలేని, అన్వహం ప్రతిదినం, అనూన తక్కువ కాని, అదటన్ వదలక, ఈర్ష ఓర్వలేనితనం అసూయ, ఏగు వెళ్ళు, కపోలం చెక్కిలి, కరణి విధం, కిసలయం చిగురు, కొక్కెర కొంగ, గృహమేది కుటుంబ యజమాని, ఘనసారం పచ్చకర్పూరం, చెలువు అందం, చొక్కు ఆనందించు, జలజాత ప్రియుడు సూర్యుడు, తరితీపు ప్రీతి, దహనుడు అగ్నిదేవుడు, దుగ్ధము పాలు క్షీరం, పాలాక్షుడు శివుడు, విజయుడు అర్జునుడు, విపంచి వీణ, కింకిణి గజ్జె, తత్పరత ఆసక్తి, నిస్వనము ధ్వని, నెరుసు ముక్కలు, పటిమ నేర్పు, మార్ధవం మృదుత్వం, రూఢి ప్రసిద్ధి నిశ్చయం, మార్జనం తుడుచుట తోమడం, ఔదల శిరస్సు తల, సరస్సుడు మంచిని గ్రహించగలవాడు, మర్మము సారము భావము రహస్యము, బలిమి బలము, కమలాప్తుడు సూర్యుడు కమలములకు మిత్రుడు, రశ్మి కిరణము వేడి, నెలవు చోటు, గ్రావం కొండ, కలిమి సంపద, లోభి పిసినారి, విలసితమగు చక్కగా కమ్మగా మంచి, వితరిణి దాత, చెలిచెలమలు మంచినీటి గుంట, అంబోధి సముద్రం, సానుభూతి దయ కలిగి ఉండడం, ఇచ్చికములు ప్రియమైన మాటలు, ఆప్తవరులు హితులు, చెలిమిగాండ్రు స్నేహితులు, రొదలు శబ్దాలు, వినువీధి ఆకాశము, హొయలుగా వయ్యారంగా, తిరునాళ్ళ ఊరి పండగ వేడుక, కొరత తక్కువ, మొదలు ఆది ప్రారంభం, పంచాంగం 5 భాగాలు కలది, స్వరాజ్యం సొంత పాలన, ప్రణవం ఓంకారం, చెందాడు ఖండించు చంపడం, చెంత దగ్గర, చెర ఖైదు జైలు, చెలమ ఎండిపోయిన వాగు నది మొదలైనటువంటి వాటితో నీటి ఊట కోసం చేసినటువంటి గొయ్యి, చెలువము అందం, చేతము మనస్సు, చేదోడు వాదోడు చేతి సాయం మాట సాయం, చేప శక్తి బలం, చెట్టుమానులో సారవంతమైనటువంటి పదార్థం చేవ.
ఛాయ నీడ, జానపదం పల్లెటూరు, జనిత పుట్టిన, జాగిలం వేట కుక్క, జారీ చేయు ఇవ్వడం, జాలువారు ప్రవహించడం కిందికి జారడం, జీవగడ్డ చైతన్యంతో తొణికిసలాడుతున్నటువంటి భూమి, జుంటీగలు తేనెటీగలు, జ్ఞానేంద్రియాలు కన్ను ముక్కు చెవి నాలుక చర్మం, తటాలున వెంటనే, తరంగం ప్రక్రియ పని విధానం, తద్దయు అత్యంత ఎక్కువగా, తనరు ఒప్పడం ప్రకాశించడం అతిశయించడం విజృంభించడం, తనువు శరీరం, తరంగం ధ్వని ప్రయాణం చేసే మార్గం, తరంగితం అలలతో కూడినది, తలగడ దిండు తల కింద మెత్తనిది, తలపు ఆలోచన, తలము పైభాగం, తల్లడిల్లు బాధపడు, తామసభావం తమోగుణం సోమరితనం మొదలైన లక్షణాలు, తార్కాణం ఉదాహరణ నిదర్శనం రుజువు, తాల్మి ఓర్పు, తిలకించు చూడటం, తురుము కొబ్బరి మొదలైన వాటిని సన్నగా తరగడం, పొడిగా చేయడం, తలలో పూలు మొదలైనవి పెట్టుకోవడం, తెలిరాయి తెల్లరాయి, తెలుగునాడ తెలుగు నేల, తెలబోవు వెలవెలపోవడం, తేజరిల్లు ప్రకాశించడం, తోరము అధికమైన దట్టమైన సాంద్రమైన, త్రచ్చు మదించడం చిలకడం తరచడం, త్రేళ్ళు పడటం, త్రోపాడు తోపులాడటం తోసుకోవడం, దంపతులు భార్యాభర్తలు ఆలుమగలు, దరహాసం చిరునవ్వు, దారువు కర్రకొయ్య, దినకృత్యం రోజూ చేసే పని, దివ్యలోకం దేవలోకం, దీప్తి కాంతి, దురంతరం అంతము లేనిది చెడ్డ పని, దురిత పాపం, దురిత దూర పాపాలను పోగొట్టేవాడా, దైత్యులు రాక్షసులు దితికుమారులు, ధరిత్రి భూమి, ధీ బుద్ధి, ధీజడిమ బుద్ధికున్న మందగొండితనం, ధీరుడు ధైర్యవంతుడు, ధేనువు ఆవు గోవు, నక్కి ఉండు దాక్కుని ఉండు, నయనాంచలం కంటికొన, నల్గడలు నాలుగు దిక్కులు, నిక్కము నిజం, నిజావాసం స్వస్థలం, నిర్విరామంగా విశ్రాంతి లేకుండా, నిర్జీవంగా ప్రాణం లేకుండా, నిశితం పదునైన, నృపుడు రాజు పక్కాగా ఖచ్చితంగా, పజ్జ దగ్గర వెనుక, పట్టాభిషేకం కొత్తగా రాజును ఎన్నుకున్నప్పుడు ఆనవాయితీగా చేసే ఉత్సవం, పట్టి సంతానం, పడతి పడంతి స్త్రీ, పదం మార్గం.
పన్నిదం పందెం. పరబ్రహ్మ భగవంతుడు దేవుడు. పరారి పారిపోయినవాడు. పరతృప్తి మిక్కిలి సంతోషం. పరిమళం సువాసన. పరిమాణం కొలత. పరివృద్ధి అభివృద్ధి. పల్లం దిగువ ప్రాంతం ప్రదేశం. పసిగట్టు వాసన ద్వారా గుర్తించడం. పాదపరాగం కాలిదుమ్మి పాదధూళి. పాదు మూలం. పారావారం సముద్రం. పారు ప్రవహించడం పరిగెత్తడం. పాషాణం రాయి. పుండరీకం పులి వ్యాఘ్రం. పుత్తడి బంగారం. పునీతులు పవిత్రమైన వాళ్ళు. పూరి గడ్డి. పుష్కలం ఎక్కువ. పైడి బంగారం. పొడుచు ఉదయించడం పోట్లాడటం. పోలు ఒప్పడం తగ్గి ఉండడం. ప్రజ్ఞ తెలివి నేర్పు ప్రతిభ. ప్రత్యక్షం కంటికి ఎదురుగా. ప్రతిమ విగ్రహం. ప్రమేయం గ్రహించదగినది. ప్రహ్లాదము కఠినం దుర్భాషణము. ప్రవేశించు లోపలికి వెళ్ళడం. ప్రాచీన పూర్వకాలానికి సంబంధించినది. ప్రాప్తించు కలగడం లభించడం. ప్రాయశ్చిత్తం పాపం పోవడం కోసం చేసే పని. ఫణి పాము. బంధుర దట్టమైన తగిన. వడవానలం సముద్రంలో ఉన్నటువంటి అగ్ని. బహుళ అనేక రకాలు. బాదరాయణుడు వ్యాసుడు. బలభానుడు ఉదయిస్తున్న సూర్యుడు. భాసాడు ప్రయాణం చేయు. బీజం విత్తనం. బుధులు పండితులు. బేల్పరచి మోసం చేసి. బోధించు తెలియజేయు. భంగం అలా కెరటం. భయద భయం కలిగించే. భాషణం మాట. భీతి భయం బెదురు. భువి భూమి స్థానం. భూతకోటి ప్రాణకోటి ప్రాణుల సమూహం. భూపసభ రాజసభ. భ్రమ భ్రాంతి లేనిది ఉన్నట్టుగా తోచడం. మంజరి గుత్తి సమూహం. మకాం నివాసం బస. మణులు రత్నాలు. మదనపడు సతమతమగు. మదం కొవ్వు. ఏనుగు కుంభస్థలం నుండి కారే ద్రవం గర్వం. మధురం తీయనైనది. మధువు తేనె. మమత్వం నాది అనే ఆలోచన మోహం. మహత్కార్యం గొప్ప పని. మహత్తర గొప్ప. మహనీయుడు గొప్పవాడు. మహీజం చెట్టు. మానం శీలం గౌరవం. మార్గం దారి. మిట్ట ఎగరటం మిట్టు ఎగరటం. ముగ్ధులు ఆశ్చర్యచకితులు. ముచ్చటగా ముద్దుగా చక్కగా. మునుపడగా ముందుగా. ముమ్మరంగా ఎక్కువగా. మెరుగు తళతళలాడే కాంతి. మేలు మంచి ఉపకారం. మైత్రి స్నేహం. మేనయు పూనడం చేయడం. మెరిగికొని నక్కి దాక్కొని, మెరియు మోగు, మౌఖికం నోటి నుంచి వెలువడిన మాట పాట వంటివి. యశము కీర్తి, రవము అరువు ధ్వని, రసాభాస రసభంగం, రాజనాలు ఒక రకమైనటువంటి మేలి రకపు ధాన్యం, రాజస్వభావం రజోగుణం కోపం మొదలైన లక్షణాలు. రాలు రాళ్ళు, రెమ్ము పెద్ద కొమ్మకుండే చిన్న కొమ్మ, రేయి రాత్రి, లతిక తీగ, లవణం ఉప్పు, లసత్ ప్రకాశించేది, లెస్స బాగా ఉన్నది, లోభి పిసినారి, వనం అడవి, వరాహ ఒకప్పటి వాడుకలోని నాణెం, వల్లరి తీగ, వల్లవుడు యాదవుడు వంటవాడు, వల్లె వేయించు మళ్ళీ మళ్ళీ చెప్పించు, వసుధ భూమి అవని, వాంఛ కోరిక, వాక్కు మాట, వాటి తోట, వాటిక ప్రదేశం, వార్త సమాచారం, వార్తకెక్కు ప్రచారాన్ని పొందటం, వాస్తవం నిజం, వికలం విరగడం కలత, విమల స్వచ్ఛమైన, వ్రాలు సంతకం, వితరణం దానశీల, విత్తం ధనం, విద్వాంసుడు పండితుడు, విధాతృడు విధాత బ్రహ్మ, వినాశం నాశనం, వినిర్గతం బయలు వెడలినది, విపినం అడవి, విపుల విస్తరించు, విప్లవం విశేషమైన మార్పు, విభిన్న వేరువేరు, విమల పవిత్రమైన నిర్మలమైన, విరాళం చంద, విలసితము ప్రకాశితము పెంపొందింపజేయునది, విలసిల్లు పెంపొందటం ప్రకాశించడం, విశదం చేయు వివరించడం, విస్తరించు వ్యాపించడం, వీనుల విందు చెవులకింపు కలిగించేది, వృద్ధులు ముసలివారు, వృషము ఎద్దు వృషభం, వేదశాఖలు నాలుగు వేదాలు వేదాల్లోని శాఖలు, శపథం ప్రమాణం ఒట్టు, శార్దూలం పులి, శాశ్వతుడు ఎప్పుడూ ఉండేవాడు, శిలాతటి రాళ్లున్న ప్రదేశం, శిల్ప విద్యానిధి శిల్ప విద్యలో ఆరితేరినవాడు, శిల్పి కంఠీరవ శిల్పులలో గొప్పవాడు, శౌర్యచండిమ పరాక్రమ తీవ్రత, శోకం ఏడుపు రోదన, స్త్రీలు సంపదలు, శృతులు వేదాలు. టీచర్స్, మీకు నేను ఈరోజు ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అర్థాన్ని ఒక దగ్గర ఉన్నటువంటి ఒక దగ్గరగా పెట్టి నేను మీకు అన్నీ తెలియపరిచానండి. ఇలానే మీకు పర్యాయ పదాలు, అలానే ఉత్పత్తి అర్థాలు, అలానే ప్రకృతి వికృతులు ఇలాంటివన్నీ కూడాను నేను మీకు ప్రత్యేకంగా వీడియోస్ తయారు చేసి పెడతాను.
అంతేకాకుండా మీరు ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి అర్థాలన్నింటినీ గుర్తుపెట్టుకోవాలంటే కష్టం కాబట్టి ఎర్లీ మార్నింగ్ మీరు నిద్ర లేవగానే ఈ వీడియోని వింటూ ఉండండి. 1 or 2 times మీరు వినటం వల్ల ఆటోమేటిక్గా మీకు ఆ పదాలకు అర్థాలు అన్నవి మీకు గుర్తుండిపోతాయి. కష్టపడి చదవాల్సినంత టైం పని అంటే ఉండదు. ఐడెంటిఫికేషన్ అనేది మీకు మైండ్లో ఉండిపోతుంది కాబట్టి మీరు గుర్తుంచుకోగలుగుతారు. వెంటనే మీరు ఆ టెట్లో కానీ డిఎస్సిలో కానీ అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది బిట్ని. సో ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్.